తెలంగాణ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సీ నోటిఫికేషన్ జారీకి రంగం సిద్ధమైంది పదకొండు వేల అరవై రెండు పోస్టులకు కొత్త నోటిఫికేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను విడుదల చేశారు వాటిలో స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది భాషా పండితులు ఏడు ఏడు వందల ఇరవై ఏడు పీఈటీలు నూట ఎనభై రెండు ఎస్జిటీలు ఆరు వేల ఐదు వందల ఎనిమిది ప్రత్యేక కేటగిరీ స్కూల్ అసిటెంట్లు రెండు వందల ఇరవై ఎస్జిటీలు ఏడు వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి దరఖాస్తు గడవ నియమ నిబంధనలు వెల్లడించనున్నాను మే లేదా జూన్లో పది రోజుల పాటు ఆన్లైన్లో విధానం పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది కొత్త నోటిఫికేషన్ నిర్ణయించిన ప్రభుత్వం గత సెప్టెంబర్ ఆరున ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు జారీ చేసి డిఎస్సీ ప్రకటన రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది సమగ్ర మరో కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తామని అందులో పేర్కొంది పాత దరఖాస్తుల చెల్లుబాటులో ఉంటాయని నూతన డిఎస్సికి వాటి పరిగణలోకి తీసుకుంటామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ వెల్లడించారు పాత అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు ఇదే విషయంపై డీఎస్సీ ప్రిపేర్ అవుతున్న పలువురు పలకరించే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పదకొండు వేల అరవై రెండు డీఎస్సీ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది ఈ పోస్టులకు హెచ్జీటీ ఆ గురుకుల పీటికి సంబంధించిన పోస్టులు అయితే ఈ రోజు రిలీజ్ చేసింది ఇందులోనే భాగంగా చాలా మంది అంటే ఎన్నో రోజులు అంటే కొన్ని సంవత్సరాల తరబడి అయితే డీఎస్కీ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారి ఫీలింగ్ ఎలా ఉంది వారు ఎలా ప్రిపేర్ అవుతున్నాడు మరి మొదటిసారిగా డిఎస్సీ పడ్డది ఈ ప్రభుత్వంలో ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి అన్న మీ పేరు ఏంది అసలు మొదటిసారిగా డిఎస్సీ పడ్డది చాలా రోజుల ఎలా ఫీల్ అవుతున్నారు నా పేరు కృష్ణపల్లి ప్రసాద్ నేను జగిత్యాల డిస్ట్రిక్ చెందినవాడిని నేను గత రెండు సంవత్సరాల నుంచి డిఎస్సీకి ప్రిపేర్ అవుతున్నా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతోనే వేసి డిఎస్సీ అభ్యర్థులను ఆందోళన గురి గురి చేసింది ఎలక్షన్ కోడ్ వల్ల కావచ్చు తర్వాత పేపర్ లీకేజ్ల వల్ల కావచ్చు అది మా అదృష్టమో దురదృష్టమో నోటిఫికేషన్ వాయిదా పడ్డది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పదకొండు వేల ఎనభై తొమ్మిది పోస్టులతోనే డిఎస్సీ వేయడం చాలా ఆనందంగా ఉంది మాకు కానీ గత ప్రభుత్వం ఏదైతే తప్పులను చేసిందో ఈ ప్రభుత్వం అలాంటి తప్పులు చేయకుండా మాకు ఇప్పుడు ప్రభుత్వం ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ పెడతా అని ఆన్లైన్ విధానంలో చాలామందికి అవగాహన లేదు మళ్ళీ నార్మలైజేషన్లో కొద్దిగా కొద్దిగాంత శాస్త్రీయత లేదనేది మా అభ్యర్థుల ఆవేదన కాబట్టి అందరికీ ఒకే రోజు ఆఫ్లైన్ విధానంలో ఎగ్జామ్ పెట్టగలరు ఒకవేళ ఆన్లైన్లో పెట్టదలసి వస్తే ఒకే రోజు పెట్టాలని మా మా యొక్క డిఎస్సి ఏడు సంవత్సరాల నుంచి ఇప్పుడే వేసినారు ఏడు సంవత్సరాల నుంచి అభ్యర్థులు చాలామంది వెయిట్ చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాం మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు వేల పోస్టులతోటే నోటిఫికేషన్ ఇచ్చింది మేము ఎన్ని ధర్నాలు చేసినా మమ్మల్ని అసలు పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం ఏదైతే తన ఎన్నికల మేనిఫెస్టోలో కానీ మన శ్రీధర్ బాబు గారు ఆరు నెలల్లో డిఎస్సీ నిర్వహిస్తామన్న హామీని నిలబెట్టుకున్నారు అసెంబ్లీలో ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని టీచర్ పోస్టులను భర్తీ చేస్తా అన్నట్టు ఇప్పుడు ఈరోజు ఈ పదకొండు వేల అరవై రెండు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది మేము గత ఏడు సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నాము ఏడు సంవత్సరాల నుంచి మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒకే ఏకైక నోటిఫికేషన్ రిలీజ్ అయింది అది కూడా కొన్ని కొన్ని పోస్టులతోటే మొన్న రిలీజ్ అయిన నోటిఫికేషన్ కూడా కొన్ని జిల్లాల్లో జీరో పోస్టులు ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు రిలీజ్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఇది తొందర ఒక మూడు నుంచి నాలుగు నెలల సమయం ఇచ్చి ఎగ్జామ్ పెట్టేసి తొందరగా రిక్రూట్ చేస్తే పిల్లలకు న్యాయం జరుగుతుంది ఇటు మాకు మేము ప్రిపేర్ అవుతున్నందుకు మాకు కూడా న్యాయం జరుగుతుంది ఎక్కువ కోర్టు కేసులు పరిధిలోకి పోకుండా తొందరగా వీలైనంత తొందరగా రిక్రూట్మెంట్ జరిగితే పిల్లలకు కూడా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేలోపు పిల్లలకు కూడా న్యాయం జరుగుతుంది అదేవిధంగా మాకు అభ్యర్థులకు ఎవరైతే సెలెక్ట్ అయ్యేతారో వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం చేస్తున్నాము ఈ నోటిఫికేషన్ పట్ల మేము అందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాం మీరు ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినందుకు చాలా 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 సంతోషిస్తున్నాం మేము అదేవిధంగా మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా డిఎస్సీ అభ్యర్థులు అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో చాలా తక్కువ పోస్టులు ఉంటే తక్కువ పోస్టులు కేవలం ఐదు వేల పోస్టులతోనే రిలీజ్ చేసి చాలా మంది అభ్యర్థులను ఆందోళనకు గురి చేసింది పదకొండు వేల పోస్టు రిలీజ్ చేసి మా అందరినీ సంతోషానికి గురి చేశారు సో థ్యాంక్ యూ నా పేరు రవితేజ మన మంచాల డిస్టిక్ ఈ పదకొండు వేల అరవై రెండు పోస్టులతో డిఎస్సీ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఇప్పుడు మొన్న ఫైవ్ థౌజండ్ పోస్టులతో వేసినప్పుడు ఓన్లీ మంచాల్లో కేవలం యాభై పోస్టులు వచ్చినాయి ఇప్పుడు నూట అరవై రెండు పోస్టులు ఉన్నాయి కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది ఏ విధంగా అయితే ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారో జూన్ పన్నెండు లోపు అంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపే రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసే విధంగా ఉంటే బెటర్ ఎందుకంటే ఇప్పుడు రాని వాళ్ళు కూడా వేరే ప్రైవేట్ స్కూల్లోనైనా జాయిన్ అవ్వడానికి వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది మళ్ళీ ఎలాంటి లీకేజ్లు కానీ ఇలాంటి కోర్టు కేసులు లేకుండా ఇది కంప్లీట్ చేసే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము గత నేను వన్ ఇయర్ నుండి ప్రిపేర్ అవుతున్నాను ఇంతకుముందు ప్రైవేట్ జాబ్ చేసేవాడిని కానీ అది బంద్ చేసి నోటిఫికేషన్ వచ్చినాక వచ్చి ప్రిపేర్ అవుతున్నాను ఇక డైలీ ఒక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ అట్లా ప్రిపేర్ అవుతాం ఇంటికాడ కూడా బాగా కష్టం ఉంది ఇక ఈ తొందర కంప్లీట్ చేస్తే మాకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుందని ప్రభుత్వాన్ని కోరుతున్నారు కదా చూశారు కదా వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు గత ప్రభుత్వంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే నోటిఫికేషన్కు ఇచ్చినా కూడా పేపర్ లీకేజ్ వల్ల ఇట్లాంటి సందర్భాల వల్ల ఆ నోటిఫికేషన్ రద్దయిన పరిస్థితి కూడా కనబడ్డది చాలా సంవత్సరాల నుండి కష్టపడుతున్న మా కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఇప్పుడు దొరకబోతుంది ఈసారి కూడా ఎలాంటి పేపర్లు లీకేజ్ లేకుండా ఈ తొందరలోనే పెట్టి ఆన్లైన్ కాకుండా కొద్దిగా ఆఫ్లైన్ పెడితే బాగుంటుంది అనేది ఈ విద్యార్థులు అయితే ఇక్కడ చదువుతున్న కాంపిటీవ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది తొందరలోనే ముగించేసి తమకు జాబ్లు వస్తే మేము ఉన్నత స్థానాలకు పోతామనే చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కనబడుతుంది